వెటర్నరీ పాలిటెక్నిక్ వచ్చేసి సంవత్సరానికి 30 మంది, 30 మందిలో 2 సంవత్సరాల కోర్సు కాబట్టి 60 మంది. ఎందుకు అది ఇక్కడ పెట్టడం జరిగిందంటే, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడైతే మన సెక్రటేరియట్ లో డిజైన్ చేయడం జరిగిందో గ్రామ సెక్రటేరియట్ లో, అప్పుడు దాంట్లో అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో ఎగ్జామ్ పెట్టి ఉద్యోగం ఇస్తే కూడా క్యాండిడేట్లు లేరు. అంటే ఆ చదువు చదివిన వాళ్ళు లేరని నాకు తెలిసింది. తెలిసిన వెంటనే నేను అనుకున్నా, ఇక్కడ పెడితే ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఇప్పుడు డైరెక్టర్ గారు చెప్పినట్టుగా 30 మంది చదివితే 30 మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ప్రతి సంవత్సరం వస్తాయని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాను.